Great philosopher ఓ మాట అంటాడు, పాలకుల దుర్మార్గాల కంటే పాలకుల దుర్మార్గాల కంటే మంచి వాళ్ళు మౌనంగా ఉండడమే ఈ దేశానికి అత్యంత ప్రమాదకరము అంటాడు. మంచి వాళ్ళు అంటే వాళ్ళు ఇంటలెక్చువల్స్, మేధావులు, కవులు, కళాకారులు. ఈ కవులు, ఈ కళాకారులు, ఈ మేధావులు భావాలను వెదజల్లాలి ఈ సమాజంలో. అంటే బీజేపీ ఓ ఫాసిస్టు, ఓ దుర్మార్గం, ఓ ద్వేషం, విషం చిమ్ముతున్న ఓ బీజేపీ ఫాసిజానికి వ్యతిరేకంగా ఇవాళ పల్లె నుంచి పట్నం దాకా ప్రజల్లో అనేక భావాల్ని వెదజల్లాలి. వెదజల్లాల్సిన ఆ ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన కవులు, కళాకారులు మౌనంగా ఉంటున్న పరిస్థితి ఉంది. మేధావులంతా మౌనంగా ఉంటున్న పరిస్థితి ఉంది. ఫాసిజాన్ని, బీజేపీని పన్నెండేళ్ళు బీజేపీ పరిపాలన, ఓ కల్బుర్గి చచ్చిపోయిండు, ఓ పన్సారే చంపేసిర్రు, ఓ గౌరీ లంకేష్ని చంపేసిర్రు, ఒక అఖ్లాక్ని చంపేర్రు, ఇట్లా అనేక మందిని చంపుతా ఉన్నారు, అడ్డుగోడలు కడతా ఉన్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, చరిత్రను చెరిపేస్తా ఉన్నారు. చరిత్రను చెరిపేయడం ఏంది? అదొక చరిత్ర. చరిత్ర అంటే ఏంటి? మానవాళికి, భవిష్యత్ తరాలకు, భావితరాలకు అందజేయాల్సిన ఓ చరిత్రను కూడా చెరిపేస్తా ఉన్నారు, పాఠ్యాంశాల్లోంచి తీసేస్తా ఉన్నారు. తరతరాలుగా ఒక ప్రతిజ్ఞ, అందరం కలిసి సామూహికంగా ప్రతిజ్ఞ చేసే పిల్లల నుంచి మనం అందరం India is my country, all Indians are my brothers, అలాంటి ఇండియా is ఒక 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 హిందూ మతం, ఇండియా అంటే ఒక మతానికి సంబంధించిందని చెబుతూ ఇవాళ పిల్లల్లో పసి హృదయాల్లో ఇట్లాంటి విషబీజాలను నాటుతూ ఉంటే ఎక్కడ ఉన్నాం మనం, ఏమైపోతా ఉన్నాం? ఇవాళ ఆఖరికి చివరికి అంటే ఒక పేద ప్రజలకు, ఒక సామాన్యులకు న్యాయం జరగాల్సిన ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మొన్న అంటే మేల మేల్నే వచ్చిండు ఆయన. ఆయన వచ్చినప్పుడు అందరూ హర్షించారు, ప్రశంసించారు. ఒక కింది వర్గాల నుంచి, అట్టడుగు వర్గాల నుంచి పైకి వచ్చినోడని. అట్లాంటి అతని మీద చెప్పు విసిరితే మన సమాజం, మన మేధావులు, మన కవులు, మన కళాకారులు రావాల్సిన కవిత్వం, రావాల్సిన వ్యాఖ్యానం, రావాల్సిన దాడి ఏం జరిగింది మనం? అందుకోసం మనం అందరం ఆలోచించాలి. అయితే శిక్షించడం, అది చేయడం, ఇది చేయడం, ఈ ఈ ఫాసిజంలో ఈ పాలకుల ఇవి మామూలు కామన్ ఇవి. అందుకోసం మనము ఈ బీజేపీని ఓడించడమే, ఈ బీజేపీని ప్రధానంగా ఓడించడమే పరిష్కారం తప్ప ఈ దళిత బహుజన ఈ సామాజిక వర్గాలలో ఈ చైతన్యం రాకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో మనం అనేక ఫాసిజానికి వ్యతిరేకమైన భావాలు ప్రజల్లో చెప్పి ఈ ఈ ఈ బీజేపీ కనుక ఉంటే రేపు ఏమైపోతాం అదే విషయాల్ని మనం ప్రజల్లోకి వెళ్ళి అలాంటి ఒక కార్యక్రమాల్ని మనం తీసుకోకపోతే ఇది భవిష్యత్తులో ఒక ఆందోళనకరం, మనిషే మాయమైపోతున్న పరిస్థితి, మనిషే మాయం చేసే పరిస్థితి అది దాపరిస్తుంది. కాబట్టి మనం తక్షణం తస్మాత్ బీజేపీని ఓడించే ఒక గొప్ప ప్రయత్నంలో మనం అందరం ఉండాం. అట్లా కవులు కళాకారులుగా మేము అలాంటి పని అతి త్వరలోనే ఈ నవంబర్లోనే పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాంటీ ఫాసిస్ట్ ఒక సెక్యులర్ ఫోరాన్ని ఓ పెద్ద ఎత్తున నిర్వహించి, కవులు ఏం చేస్తారంటే గోడలకు నోళ్ళు ఇస్తారు, కవులు ఏం చేస్తారు అంటే చెట్లకు కూడా మాటలు ఇస్తారు, కవులు ఏం చేస్తారంటే ఇవాళ ఇట్లాంటి దుర్మార్గమైన పరిపాలనను అంతం చేస్తారు. అట్లాంటి భావాల్ని ఇవాళ మనం ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
జరసేపు.